తాళ్లరేవు మండల జార్జీపేట గ్రామంలోని కనకాల వారి సత్తెమ్మ తల్లి ఆలయ తొమ్మిదవ వార్షికోత్సవం ఘనంగా జరిగింది.
Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండల జార్జీపేట గ్రామంలోని కనకాల వారి సత్తెమ్మ తల్లి ఆలయ తొమ్మిదవ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పరిసర ప్రాంతాల భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు.
చేసుకుని కోళ్ళు కోసుకుని అందరూ మొత్తం కనకాలూరే కాకుండా చుట్టుపక్కల ఊరు కూడా ఇతర ప్రాంతాల నుంచి వచ్చి బాగా కోళ్ళు వేసేసి మేకలు వేసేసి పూజలు బాగా చేసుకుంటారు. అయితే కూడా భోజనాలు
నారాయణరావు గారు అబ్బాయి శ్రీనివాసరావు, వాళ్ళ అబ్బాయి నారాయణరావు, ఆయన కోరిక మేరకు ఖడ్గం చేయించారు.
నారాయణరావు
రేపు ఖడ్గ ప్రతిష్ట హోమం చేసి పెడతారు
రేపు పెళ్ళి చేస్తారు.
తల్లికి పెడతారు
తల్లికి. అందరూ వచ్చి చూసి తరించండి, అంతా బాగుంటుంది. ఉన్న తల్లి నెరవేరుస్తూ ఉంటారు. దాన్ని బట్టి జనం ఇక్కడికి చాలామంది వస్తూ ఉంటారు. ఇది మా కనకాలవారి సత్తమ్మకు సంబంధించిన గుడి బాబు ఇది.
అండి. వెయ్యి నూట పదహారు కొబ్బరికాయలు ఒక పూటే కొట్టాడు సార్. ఒక హ్యాండ్తోనే కొట్టాడు, లెఫ్ట్ హ్యాండ్ అండి. వెయ్యి నూట పదహారు కాయలు అండి కొబ్బరికాయలు. ఆ అబ్బాయి ఈ ఖడ్గం చేయించాడు సార్, నారాయణరావు అండి.
నారాయణరావు సిఏ.
ఆడు చార్టెడ్ అకౌంటెంట్ సార్. బాగా విద్య బాగా సత్యం తల్లి అంటే ఇష్టం, ఇష్టంగా ఆ ప్రేమతో చేయించాడు సార్.